Students, welcome to Nag updates. NEET 2024 అప్లై చేస్తున్న విద్యార్థులందరికీ నా శుభాకాంక్షలు. NTA తరపు నుంచి NEET 2024 application submit చేస్తున్న విద్యార్థులకు ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే వచ్చింది. ఇక్కడ మనకు "Public notice for online application form for the National Eligibility cum Entrance Test" అని ఇచ్చాడు. దీని మీద క్లిక్ చేస్తే మనకు ఇక్కడైతే "The requested content does not exist" అని వస్తుంది. కానీ ఇక్కడ మీరు ఎప్పుడైతే లాగిన్లోకి వెళ్తారో, ఇక్కడ మనకు ఇన్ఫర్మేషన్ 1, ఇన్ఫర్మేషన్ 2, ఇన్ఫర్మేషన్ 3 అని మూడు మనకు ఇన్ఫర్మేషన్స్ అయితే కనిపిస్తాయి. వీటిని జాగ్రత్తగా గమనించండి. Attention candidates, Aadhaar authentication or data issues. ఎవరైతే విద్యార్థులు ఆధార్ ఆథెంటికేషన్లో డాటా ఇష్యూస్ ఎదుర్కొంటున్నారో, అలాంటి విద్యార్థులు వాళ్ళ అప్లికేషన్ నంబరు మరియు పాస్వర్డ్తో లాగిన్ అయ్యి వాళ్ళ ఆధార్ను రీవెరిఫై చేసుకొని ఏవైనా తప్పులు ఉంటే దాన్ని సరిచేసుకోవచ్చు. ఇంకా ఏమైనా అసిస్టెన్స్ కావాలంటే ఈమెయిల్ ఇచ్చాడు, అదేవిధంగా ఫోన్ నెంబర్ కూడా ఇచ్చాడు. Dear candidates, if you have encountered Aadhaar authentication or data issues during registration, registration సమయంలో ఏవైనా ఆధార్ అథెంటికేషన్లో కానీ డాటా ఇష్యూస్లో కానీ ప్రాబ్లమ్స్ వస్తే, please login using your application number and password. Me application number మరియు పాస్వర్డ్తో లాగిన్ కావాల్సి ఉంటుంది. ఎందుకంటే ఆధార్ లాగిన్ డిజేబుల్డ్ అన్నాడు. ఆధార్ లాగిన్ డిజేబుల్ చేయబడింది కాబట్టి మీ అప్లికేషన్ నంబరు మరియు పాస్వర్డ్తో లాగిన్ కండి. Reverify your Aadhaar and correct any errors. మీ ఆధార్ను రీవెరిఫై చేసుకోండి. అదేవిధంగా ఏమైనా ఎర్రర్స్ చేసి ఉంటే దాన్ని సరిదిద్దుకోండి అని చెప్పేసి చెప్తున్నారు. అదేవిధంగా Information 2, attention candidates, a correction window shall open after the registration is completed for candidates who have completed payment and need to rectify information. ఇంతకుముందు మనకు అప్లికేషన్ స్టార్టింగ్ టైంలో నీట్ అప్లికేషన్ ఒకసారి మాత్రమే సబ్మిట్ చేయాల్సి ఉంటుంది, ఏవైనా తప్పులు చేస్తే కరెక్షన్ చేయడానికి మేము అవకాశం ఇవ్వము అని చెప్పేసి ఇచ్చాడు. కానీ ఇప్పుడు మళ్ళీ మనకు ఒక అవకాశం అయితే కల్పిస్తున్నాడు. మనకు ఈ క్యాండిడేట్స్ రిజిస్ట్రేషన్ అయిపోయిన తర్వాత మనకు ఒక కరెక్షన్ విండో అనేది ఓపెన్ అవుతుంది. అది తర్వాత చెప్తారు.
మనకు ఏవైనా అప్లికేషన్ ప్రాసెస్లో తప్పులు చేశాము అనుకుంటే ఆ కరెక్షన్ విండో ఎనేబుల్ చేసినప్పుడు ఆ కరెక్షన్ అనేది మనము చేసుకోవచ్చు. ఏవైనా తప్పులు దొర్లి ఉంటే వాటిని సరిదిద్దుకోవచ్చు. సో ఇది ఒక మంచి విషయంగానే మనము చెప్పుకోవచ్చు. నెక్స్ట్ ఇన్ఫర్మేషన్ 3 తీసుకుంటే, candidates are strongly advised to use only their own Aadhaar for registration process, as it would be used at various stages during the NEET UG 2024 process. కొంతమంది విద్యార్థులు ఆధార్ రిజిస్ట్రేషన్ ప్రాసెస్లో వేరే వాళ్ళ ఆధార్ ఇస్తుంటారు. అలా చేయొద్దండి, మీ ఆధారే ఇవ్వండి, మీ ఆధార్ నంబర్తోనే రిజిస్ట్రేషన్ చేసుకోండి. ఎందుకంటే ఇది మనకు ఒక్కసారితో అయిపోయేది కాదు. ఈ NEET UG 2024 ప్రాసెస్లో అనేక స్టేజుల్లో ఈ ఆధార్ను వాడాల్సి ఉంటుంది. కాబట్టి మీరు మీ సొంత ఆధార్ని మాత్రమే ఉపయోగించండి అని చెప్పేసి చెప్తున్నారు. సో ఈ మూడు సూచనలు కూడా, నంబర్ 1, మనకు ఆధార్ అథెంటికేషన్లో ఏమైనా డేటా ఇష్యూస్ కానీ వస్తే అప్లికేషన్ నంబర్, పాస్వర్డ్తో లాగిన్ అయ్యి వాటిని వెరిఫై చేసుకొని కరెక్ట్ చేసుకోవచ్చు. నంబర్ 2, కరెక్షన్ విండో అవకాశం అయితే కల్పిస్తాడు. అప్పుడు ఏమైనా తప్పులుంటే మనము చేసుకోవచ్చు. మూడవది, మీరు మీ సొంత ఆధార్ని మాత్రమే ఉపయోగించండి, వేరే వాళ్ళ ఆధార్తో రిజిస్ట్రేషన్ చేసుకోవద్దండి, ఎందుకంటే ఫర్దరు దాన్ని వాడాల్సి ఉంటుంది అని చెప్పేసి ఇస్తున్నాడు. కాబట్టి విద్యార్థులు ఈ మూడు విషయాల్ని గమనించి రిజిస్ట్రేషన్ చేసుకోండి, అప్లై చేసుకోండి. All the best you. Please like, share and subscribe my channel. Thank you.